గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. తమిళిసై రాజీనామా. తెలంగాణ గవర్నర్గా ఉన్నటువంటి తమిళిసై గారు తన పదవికి రాజీనామా చేశారు. ఎందుకు రాజీనామా చేశారని పరిశీలిస్తే, ఇప్పుడు జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో ఆమె బీజేపీ పార్టీ నుంచి లోక్సభ ఎన్నికల్లో తమిళనాడు ప్రాంతం నుంచి పోటీ చేయబోతున్నారు. తమిళనాడులో నుంచి దక్షిణ చెన్నై కానీ కన్యాకుమారి స్థానం నుంచి కానీ ఆమె లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు అని చెప్పేసి మనకు అర్థమవుతున్న విషయం. అయితే ఇక్కడ క్లియర్ కట్ సమాచారాన్ని మీకు ఇచ్చేది ఏంటంటే, ఆమె గవర్నర్ కాకముందు కూడా రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తే. తమిళనాడు బీజేపీ అధ్యక్షురాలుగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లోనూ పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆమె ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆమెని తెలంగాణ గవర్నర్గా కేంద్రం నియమించింది. కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆమెని తెలంగాణ గవర్నర్గా నియమించింది. నియమించిన తర్వాత కొంతకాలం బాగానే ఉన్నప్పటికీ కూడా తర్వాత కాలంలో ఇక్కడ ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్కి, సీఎం కేసీఆర్కి, గవర్నర్ తమిళిసైకి మధ్య చాలా పెద్ద వివాదమే నడిచింది. తమిళిసై గవర్నర్గా కాకుండా బీజేపీ నాయకురాలుగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ చాలా విమర్శలు చేశారు. నాకు ప్రోటోకాల్ ఇవ్వటం లేదు, నాకు గౌరవం ఇవ్వట్లేదు, నన్ను బడ్జెట్లో గవర్నర్ స్పీచ్కి కూడా పిలవలేదు అని చెప్పి తమిళిసై కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఫస్ట్ టైం ఆమె కూడా చాలా కామెంట్స్ చేశారు ప్రభుత్వం మీద, కేసీఆర్ మీద. అది మాత్రమే కాదు, నేను తలుసుకుంటే నీ ప్రభుత్వం పడిపోతుందంటూ కేసీఆర్ హెచ్చరించారు తమిళిసై. ఓ రకంగా తమిళిసైకి గవ కేసీఆర్కి మధ్య చాలా పెద్ద అగాధం ఏర్పడింది. వరుసగా బీఆర్ఎస్ నాయకులు అటు గవర్నర్ ఎవరు తగ్గకుండా ప్రెస్ మీట్ పెట్టి విమర్శించుకున్నారు. అయితే రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న వాళ్ళకి రాజకీయాలు పోయటం ఏంటి, రాజ్యాంగబద్ధ పదవులు పదవిలో ఉన్నటువంటి వారు రాజకీయాలు మాట్లాడటం ఏంటి అని చెప్పేసి చాలామంది మేధావులు తమ భయాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే ఒక్కసారి రాజ్యాంగబద్ధ పదవిలోకి వచ్చిన తర్వాత వాళ్ళు రాజకీయాలకు అతీతంగా ఉండాలి. వాళ్ళు రాగదేశాలకు అతీతంగా కేవలం రాజ్యాంగ మౌలిక సూత్రాల రక్షణ కోసం నిలబడాలి. వాళ్ళకి చాలా పరిమితమైన అధికారాలు ఉంటాయి. కానీ కొన్ని పర్టికులర్ సమయాల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి వెసులుబాటు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి అప్పుడు అపరిమితమైన అపరిమితమైన అధికారాలు కూడా ఉంటాయి. రాష్ట్రపతులు, గవర్నర్లు, సుప్రీంకోర్టు జడ్జీలు వీళ్ళంతా రాజకీయాలకు అతీతంగా ఉండాల్సినటువంటి గొప్ప వ్యవస్థలు. కానీ వీళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత వీళ్ళు రాజకీయ నేపథ్యం నుంచి రావడం తప్పే. రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన తర్వాత ఒకసారి రాజ్యాంగ పద పదవిలో తీసుకున్న తర్వాత రాజకీయాలకు అతీతంగా ఉండాలి. మళ్ళా రాజ్యాంగబద్ధ పదవిలో నుంచి మళ్ళా రాజకీయాల్లో రావడం కూడా తప్పే. సరే, రాజకీయాల్లో ఉన్నోళ్ళే రాజ్యాంగబద్ధ పదవుల్లోకి వస్తున్నారు. ఇది బాధాకరమైన ఒప్పుకోవాల్సిన నిజం. చాలా కాలంగా ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. అటు కాంగ్రెస్ గతంలో ఇదే సాంప్రదాయం కొనసాగించింది, ఇప్పుడు బీజేపీ ఇదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తుంది. ఉదాహరణకి భారత మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ కాంగ్రెస్ నాయకుడే, రామ్నాథ్ కోవింద్ బీజేపీ నాయకుడే, ఇవాళ ఉన్నటువంటి ముర్ము బీజేపీ నాయకురాలే. ఈవెన్ ఇప్పుడు తెలంగాణ గవర్నర్గా ఇవాళ రాజీనామా చేసిన తమిళిసై బీజేపీ నాయకురాలే, తమిళనాడు బీజేపీ అధ్యక్షురాలు కూడా పనిచేశారు. పోయినసారి లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయారు.
సరే, అందరూ ఇదే కల్చర్ స్టార్ట్ చేశారు, సరే తప్ప ఉప్ప పక్కన పెట్టండి. తర్వాత తమ పదవిని కోల్పోయిన తర్వాత, పదవీకాలం అయిపోయిన తర్వాత వాళ్ళు రాజకీయాలు దూరంగానే ఉండాలి, రాజకీయాలకు అతీతంగా మెలగాలి. అప్పుడే వాళ్ళ పదవిలో రాజకీయాలకు అతీతంగా ఉన్నారు అనే ఒక నమ్మకం ప్రజల్లో కలుగుతుంది. కానీ ఆ పదవి అయిపోతుందని తెలవగానే మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చేసి మళ్ళా పాత రాజకీయ నేపథ్యాన్ని బయటకు తీస్తే ఆ పదవిలో ఉన్నప్పుడు రాజకీయాలకు అతీతంగా ఉన్నారని మనం అనుకోగలమా? ఇవాళ మన ఉదాహరణకి మన తెలుగువాడు రోసయ్య కాంగ్రెస్లో చాలా కాలం మంత్రి, ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ఆయన ముఖ్యమంత్రి పదవి అయిపోయిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కేంద్రంలో అధికారంలో ఉండటం వల్ల ఆయన తమిళనాడు గవర్నర్గా కేటాయించడం జరిగింది. తమిళనాడు గవర్నర్గా రిటైర్ అయిపోయిన తర్వాత ఆయనకి రాజకీయాలు దూరంగా ఉన్నారు. అట్నే ఉండాలి. సరే, రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళు రాజ్యాంగబద్ధ పదవుల్లో పోయినా సరే వన్స్ ఆ పదవి అయిపోయిన తర్వాత వాళ్ళు రాజకీయాలు దూరంగానే ఉండాలి. కానీ ఇవాళ తమిళిసై మళ్ళీ రాజకీయాల్లోకి వెళ్ళటం, మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పార్టీ తరఫున పోటీ చేయడానికి సిద్ధం కావటం మీద మాత్రం విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. ఇది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ప్రజాస్వామ్య మౌలిక సూత్రాలు ఎక్కడ ముడిపడి ఉంటే రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు, ఈ రెండు కోఆర్డినేషన్తో కలిసి పనిచేసినప్పుడే ప్రజాస్వామ్యం మనుగడ సాధ్యమవుతుంది. కానీ వీళ్ళ మధ్య గ్యాప్ వచ్చి కొట్టుకుంటే బిల్లులు ఆగిపోతాయి, చట్టాలు ఆగిపోతాయి, ప్రజలు చేయాల్సిన పనులు ఆగిపోతాయి. ఇప్పుడు ఉదాహరణకి మీకు చెప్తున్నాను, తమిళనాడులో స్టాలిన్ గవర్నమెంట్కి అక్కడ గవర్నర్కి చాలా పెద్ద గొడవ, కేరళలో కమ్యూనిస్టుల గవర్నమెంట్కి అక్కడ ఉన్న గవర్నర్కి చాలా పెద్ద గొడవ. ఆ ప్రభుత్వాలు ఆరోపించేది ఏంది? గవర్నర్ బీజేపీ నాయకుల్లా వ్యవహరిస్తున్నారు అనేది. నిజంగా వాళ్ళు బీజేపీ గవర్నర్లేనా? బీజేపీ నేపథ్యం ఉన్నోళ్ళనే గవర్నర్గా పెట్టారు. కానీ ఆ విమర్శల నుంచి బయటపడాల్సిన బాధ్యత ఎవరిది? గవర్నర్గా ఉన్నటువంటి వాళ్ళది. న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఉండి తమ తాము నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ వెనకాల పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఆ బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా మేము ఉన్నాం, కేవలం రాజ్యాంగ మౌలిక సూత్రాలకు అనుకూలంగా మేము ఉన్నాం, ప్రభుత్వానికి సహకరించే పద్ధతిలో మేము ఉన్నాం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి మేము సహకరిస్తాం అనేలా వాళ్ళు ఉండాలి. కానీ రాజకీయ నేపథ్యాన్ని మనసులో పెట్టుకుని వ్యవహరిస్తే సరే, వీళ్ళంతా మనసులో రాజకీయాలు పెట్టుకుని వ్యవహరిస్తున్నారా అనే అనుమానం ఎక్కడ కలుగుతుందంటే ఇవాళ మళ్ళీ తిరిగి రాజకీయాల్లో పోవటం వల్ల. తమిళిసై గారు రిటైర్ అయిపోయి రాజకీయాలకు అతీతంగా ఉండగలిగి ఉండంటే ఆ మీద ఏ విమర్శ చేయడానికి మనకి లేదు. ఈవెన్ నేను చెప్తున్నా కదా, మౌలిక సూత్రాల ప్రకారం ఆమె రాజకీయాలకు వెళ్ళే దాన్ని క్వశ్చన్ చేసే రైట్ కూడా మనకు లేదు. ఆమె శుభ్రంగా రాజకీయాలకు వెళ్ళొచ్చు, ఆమె రైటు రాజకీయాలకు వెళ్ళటం. కానీ రాజకీయాలకు రాజకీయాలకు మధ్యలో రాజ్యాంగ పద పదవిలో ఉంటే అది ఎలా కరెక్టు? మీ రైట్ కావచ్చు, కానీ నైతికంగా ఎలా కరెక్టు? ఇక్కడ మేము క్వశ్చన్ చేస్తున్నాం. మీరు రాజకీయాల్లో ముందు ఉంటారు, పదవి అయిపోయిన తర్వాత ఉంటారు, మధ్యలో రాజ్యాంగ పద పదవిలో ఉంటారు. మీరు రాజకీయాలకు అతీతంగా వ్యవహరించాలని ఎలా అనుకోగలం? మీరు రాజకీయ భావజాలాన్ని మనసులోనే పెట్టుకుని పనిచేశారని చెప్పేసి అనుమానం కలగటానికి మీరు చేస్తున్న చర్యలు కారణం కాదా?
మీరు రాజకీయ ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని, రాజకీయ సిద్ధాంతాన్ని మనసులో పెట్టుకొని పనిచేశారు అంటానికి మీరు తీసుకున్నటువంటి డెసిషన్స్ కారణాలు కావా అనేటువంటిది చాలామంది మేధావుల నుంచి వస్తున్న ప్రశ్న. ఇప్పటికీ దేశవ్యాప్తంగా చర్చ జరగాల్సిన విషయం అది. ఏ రాజకీయ పార్టీ అయినా, నేను చెప్పాను గతంలో కూడా, ఇవాళ బీజేపీ మాత్రమే నడిపిస్తున్న సాంప్రదాయం కాదు ఇది. గతంలో కాంగ్రెస్ నడిపించిన సాంప్రదాయం కూడా ఇదే. ఉదాహరణ కూడా చెప్పాను, ప్రణబ్ ముఖర్జీ రాష్ట్రపతి అయ్యారంటే కాంగ్రెస్ నాయకుడు, ఆ రోజు కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయమే కారణం. తర్వాత రోసయ్య గవర్నర్ కాగలిగారంటే కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయమే కారణం. ఇవాళ తమిళిసై విషయంలో ఎలానో రోసయ్య విషయంలో అలానే జరిగింది. మనం చేస్తున్న డిమాండ్ రాజకీయ పార్టీలకి ఏంటి అంటే, రాజ్యాంగబద్ధ పదవులకి రాజకీయాలకు అతీతంగా ఉన్న వాళ్ళనే పెట్టాలి. అప్పుడే ప్రజాస్వామ్య మౌలిక సూత్రాలు కాపాడిన వాళ్ళం అవుతాం. రాజకీయ నేపథ్యం ఉన్నవాళ్ళని, రాజకీయ ఉద్దేశాలు మనసులో పెట్టుకొని పనిచేసే వాళ్ళని తీసుకుపోయి గవర్నర్ పోస్టులోనో, రాష్ట్రపతి పోస్టుల్లోనో, ఇంకే రాజ్యాంగబద్ధ పదవుల్లోనో కూర్చోబెడితే వాళ్ళు ఖచ్చితంగా ఆ పదవులకు న్యాయం చేయలేరు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలతో గొడవలు పెట్టుకోవడం తప్ప అనేటువంటిది మనం రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అవసరమైతే దీని మీద పార్లమెంట్లో ఒక చట్టం రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. భారతీయ పౌరులుగా మనం అడగాల్సింది ఏంటంటే, ఏ పోస్టుకి తగ్గోళ్ళు ఆ పోస్టులో ఉండాలి. రాజకీయ పదవుల్లో రాజకీయ నాయకులు ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఎన్నికల్లో నిలబడతారు, ప్రజలతోనే గెలుస్తారు. ఏ ఎవరి పార్టీ గెలిచినా సరే అది ప్రజలతో గెలిచినట్టే. కేంద్రంలో ఎన్డీఏ గెలిచినా, తెలంగాణలో మన కాంగ్రెస్ గెలిచినా, లేదు ఏపీలో టీడీపీ గెలిచినా, లేదు జగనే గెలిచినా, వైసీపీ గెలిచినా, ఎవరు గెలిచినా ప్రజలతో గెలిచినట్టే లెక్క, ప్రజలు ఎన్నుకున్నట్టే లెక్క. వారిని కాదని హక్కు ఎవరికీ లేదు. కానీ ఇది నామినేటెడ్ పోస్టులు, ప్రజలతో, ప్రజల ఓటుతో, ప్రజల అభిప్రాయాలతో సంబంధం లేకుండా నామినేట్ చేయబోయే పోస్టులు. ఈ పోస్టుల్లో ఉండాల్సిన వాళ్ళు ఖచ్చితంగా రాజ్యాంగ మౌలిక సూత్రాలకి కట్టుబడి ఉండాల్సినటువంటి వ్యక్తులు. అందుకని అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు బాధ్యతగా మెలిగి ఈ పోస్టుల్లో కేటాయించే వ్యక్తుల్ని జాగ్రత్తగా ప్రజాస్వామిక విలువల్ని కాపాడే వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. లేకపోతే ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన వాళ్ళు అవుతాం, మన చేతులారా మన దేశ ప్రజాస్వామ్యాన్ని పాడు చేసిన వాళ్ళు అవుతాం, మన దేశ గొప్పతనాన్ని ప్రపంచం మొత్తం మన వైపు చూస్తూ ఉంటే మన ప్రజాస్వామ్యాన్ని మనమే పునాదులు తవ్వుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ రకంగా వ్యవహరించొద్దని చెప్పేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ thank you.